ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం నల్లగోపువారి గూడెంలో యాభై లక్షల వ్యయంతో సీతారాముల ఆలయం నిర్మాణం చేపట్టారు.
అందులో భాగంగా ధ్వజస్తంభాన్ని కృష్ణశిల వరంగల్ నుండి తీసుకుని వచ్చారు. ముప్పై అడుగుల ధ్వజస్తంభం గ్రామంలోకి వచ్చిన అనంతరం మేళతాళాలతో ఊరేగింపుగా సీతారామ ఆలయం వద్దకు చేర్చారు. ఈ ధ్వజస్తంభాన్ని గ్రామంలోని స్త్రీలందరూ కలిసి మంచినీళ్లు బిందెలతో శుద్ధి చేశారు. గ్రామస్తుల సహకారంతో విరాళాలు సేకరించి ఈ ఆలయ నిర్మాణం చేపట్టారని తెలియజేశారు. ఈ నెల పద్నాలుగవ తారీఖున ఈ సీతారాముల ఆలయం ఓపెనింగ్ చేస్తారని తెలిపారు.
సామర్లకోట మండలం సామర్లకోట మండలం తూర్పు ఎడవల్లి గ్రామంలో ఉన్న నలగోపువారిగూడెం నలగోపువారిగూడెంలో శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ట ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు జరుగుతున్నది. పదకొండు, పన్నెండు, పదమూడు జరుగుతున్నది. కావున అంగరవై అంగరంగ వైభవంగా ఈ రోజు కార్యక్రమం ద్వయస్తంభం తీసుకుని వచ్చి వచ్చి ఉన్నాము. దీన్ని మీరందరూ వీక్షించవలసిందిగా కోరుచున్నాం. అంతేనా ఇంకేమన్నా? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.